మీ మనసు ప్రశాంతంగా లేదా? చికాగ్గా ఉందా? బాధగా ఉందా? ఏం డెసిషన్ తీసుకోలేకపోతున్నారా? దానికోసం మీరు ఒక చిన్న మంత్రం ఎర్లీ మార్నింగ్ లేవగానే మీరు గనక చదివితే మీకు ఆ రోజంతా యాక్టివ్గా ఉండి మీరు ఎన్ని మంచి పనులు చేసుకుంటారో, ఎంత ఈజీగా ఆ డే అంతా గడిచిపోతది అంటే ఏమీ లేదు, ప్రశాంతత అనేది మన మనసులోనే ఉంటుంది. అదేంటంటే ఓం శాంతి శాంతి శాంతి. ఈ మూడు పదాలే, ఈ మూడు మాటలే మన మనసుని ప్రశాంతంగా ఉంచి, మన ఆలోచనలను ప్రశాంతంగా ఉంచి, మనల్ని ప్రశాంతమైన ఆలోచనలోకి తీసుకుపోయి మన లైఫ్ ఆ రోజు సక్సెస్ఫుల్ గా సాగేలాగా ఈ చిన్న మంత్రం పఠిస్తే గనక మనకి చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ 10 సెకండ్స్ టైం కేటాయించుకోండి మీకోసం మీరు. నేనేం పెద్ద మంత్రం చెప్పట్లేదు. ఒక్కసారి ఒక 10 డేస్ వరుసగా ఇది చదివి చూడండి. ఏమీ లేదు, చిన్న పిల్లలు ప్రతి ఒక్కరు, చదువు రాని వాళ్ళు కూడా ఓం శాంతి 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 చూడండి, గొంతులో మనసులో ఎంత హ్యాపీగా ఉందో. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా?